ఇలా కడిగేసుకుందాం.
చెప్పకూడదు ఎవరు తీసుకోవాలి, సరేనా?
ఉప్పు అన్న పసుపు వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు,
ఉన్నాయి.
మసాలా,
ఏయ్ నప్పగా ఏందిరా కింద ఏముంది?
ఏం లేదు నాన్న, నేను పైన మనం చూస్తున్నావు.
ఏంటి మరి ఇందాక ఎట్టల్లా
తండ్రి నా తండ్రి అన్నయ్యగా తండ్రి కూడా పెడతాను, కొన్ని తీసుకోరా.
ఆడ ఉన్నాయి నీకే ప్లేట్లో.
అల్లం అల్లం వేసేసుకుందాం. కారం వేసేసుకుందాం. తగినంత వేసేసుకోండి. కారం ఎంత ఎక్కువ ఉన్నా టేస్ట్ వస్తుంది.
అదిగో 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 అదిగో
నూనె వేసేసుకుందాం.
ఇరవై
ఇరవై ఆరులో కదా.
మీ నాయి మీ డాడీకి
కలిపే కలిపేసుకుందాం.
అసలు నాకు కూడా నాకు కూడా నాన్న ఇదిగో నాన్న.
ఇలా కలిపేసుకుందాం. ఇలా మసాలా మొత్తం దీనికి అంటేలాగా నూనె వేసేసాం కదా.
కింద పెట్టుకో.
నూనె కొద్దిగా ఎక్కువ వేయండి. చింతపండు రసం చింతపండు రసం పోసేద్దాం.
సెలవుకి సెలవులు కాదు.
ఇద్దరు ఆడు, ఇద్దరు ఆడు.
మునిగేలాగా
నాన్న పెట్టిస్తావా?
మీరు ఆడే ఆట మళ్ళీ ఇద్దరు వస్తారు. మళ్ళీ ఇక్కడ వచ్చింది.
ఉప్పు చూసుకొని వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసాను కదా ఇందాక, మళ్ళీ చూసుకొని కొద్దిగా వేసుకోండి.
అయ్యో
పెట్టేసుకుందాం పొయ్యి మీద.
ఇదిగో.
పది నిమిషాలు హైలో ఉంచేసేసి తర్వాత సిమ్లో పెట్టేద్దాం.
బాగా ఉడుకుతుంది కదా, బాగా ఉడుకుతుంది కదా. నూనె అలా పైకి వచ్చేసేసి అలా ఉడికేయాలి. ఉడికిపోయింది ఫ్రెండ్స్. మినిమం ఒక అరగంట ఉడికిందనమాట ఇది. కొత్తిమీర వేసేసుకుందాం.
మా పిల్లలు చూడండి, రెడీగా ఉన్నారు తినటానికి అని చెప్పి.
మా పిల్లలు చూడండి రెడీగా ఉన్నారు తినడానికి.
ఎప్పుడెప్పుడు ఉడుకుతుందని.
ఎప్పుడెప్పుడు ఉడికిద్దా అని తినడానికి రెడీగా ఉన్నారు.
Hi friends. Hi friends. చేపల ఫ్రై ఫ్రెండ్స్.
పులుసు కొత్తిమీర వేసేసుకుందాం. ఐదు ఐదు నిమిషాలు ఉంచేసి తీసి కట్టేసుకుందాం. ఇంకా చూసారా ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.